శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమః. శ్రీ ఆంజనేయ స్వామి నమో నమః. ధూపమాఘ్రాపయామి, ధూపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దశాంగముఖిలోపేతం షడంగం చతుర్ముఖోహరం ఉమాపుత్ర నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి, ధూపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
వారు స్థాపించిన విశ్వ హిందూ పరిషత్ అంచెంచెలుగా ఎదిగి ఈరోజు అతిథులు శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి జిల్లా నగర విఘ్నేష్ గారు సన్మానం, కె లక్ష్మణ్ గారు సన్మానిస్తున్నారు.
రాబోయే వినాయక చవితి సందర్భంగా గణేష్ మంటపాల నిర్వాహకులందరినీ కూడా పిలుచుకొని ఈ నవరాత్రులు ఏదైతే ఉందో ఎలా జరుపుకోవాలి, నవరాత్రులు మొత్తం కూడా కుటుంబాలను ఇన్వాల్వ్ చేయాలి, గృహిణులను, మహిళలను ఇన్వాల్వ్ చేయాలి, చిన్నపిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలి అన్న దాంతో మాట్లాడడం జరిగింది. మండపాల దగ్గర ఆధ్యాత్మిక కార్యక్రమాలను పెంచాలి. అలాగే చిన్నపిల్లలకు మన ధర్మం గురించి, రామాయణ, మహాభారత, భాగవత ఇతిహాసాల గురించి కూడా వాళ్ళకు అర్థమయ్యేటట్టుగా చెప్పే కార్యక్రమం ఉండాలి. అలాగే మన హనుమాన్ చాలీసా పఠనము, భగవద్గీత పఠనము, ఇటువంటి వాటిలో కూడా పిల్లల అభిరుచిని పెంచాలా అని ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తే బాగుంటుందని చెప్పి పలు సూచనలు వచ్చినాయి. మరి గణేష్ ఉత్సవ కమిటీలో ఉన్న పెద్దలందరూ కూడా కూర్చొని ఎటువంటి కార్యక్రమాలను మండపాల దగ్గర కుటుంబాలన్నీ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసేటట్టుగా ఏ కార్యక్రమాలు తీసుకుంటే బాగుంటుంది అనేది కూడా వాళ్ళకు ఆలోచన చేస్తారు. ఆ ఆలోచనను బట్టి వీలున్న మండపాల దగ్గర, వెసులుబాటు ఉన్న మండపాల దగ్గర ఆ కార్యక్రమాలు అమలయ్యేటట్టుగా ఈసారి చూడాలని చెప్పి కోరడం జరిగింది. రాబోయే రోజుల్లో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పోలీసు వాళ్ళకు, అధికార యంత్రాంగానికి మనం పూర్తిగా మద్దతునియ్యాల. వాళ్ళు ఇచ్చే సూచనలను పాటించుకుంటూ మన గణేష్ నవరాత్రి ఉత్సవాలను బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పి తెలియజేసినాం. మండపాల దగ్గర ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా పవిత్ర ఉద్దేశంతో పవిత్రంగా మన గణేష్ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. మండపాల దగ్గర ఎటువంటి తాగుడు కార్యక్రమాలు, మిగతా కార్యక్రమాలు ఏవి ఉండకుండా ఎవరికి వాళ్ళు స్వీయ నిష్ఠ పాటించాలని చెప్పి కూడా చర్చ వచ్చింది. అలాగే మొత్తం కూడా ఈరోజు 300 పైచిలుకు విగ్రహాలు మండపాలు రాబోతా ఉన్నాయి. అందులో కూడా పెద్ద విగ్రహాలు వద్దు అని చెప్పి కూడా కొంతమంది సూచించిండ్రు. మట్టి వినాయకులే ఎక్కువ పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఈ మధ్యలో చెరువులల్లా మత్స్యకారులు, మత్స్యకార సంఘాల వాళ్ళు చేపలు వేసుకుంటా ఉన్నారు. కలర్ విగ్రహాలు, పిఓపితో చేసిన విగ్రహాలు దాంట్లో నిమజ్జనం చేస్తే మా చేపలు చచ్చిపోతాయి, మా జీవనాధారం పోతుంది అని చెప్పి మత్స్యకారులు, మత్స్యకారుల సంఘాల వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. కాబట్టి మట్టి విగ్రహాలు అనేవి వేస్తే మాత్రం ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్తా ఉన్నారు. కాబట్టి నేను అందరికీ కూడా మండపాల నిర్వాహకులకు చెప్తా ఉన్నా, వీలైనంత వరకు మట్టి విగ్రహాలనే తీసుకొని రండి. లేదు అంటే ఇక్కడ లోకల్ చెరువులలో అబ్జెక్షన్ ఉంటుంది నిమజ్జనం చేయడానికి, దూరంగా బీచ్పల్లికి వెళ్ళి వేయాల్సి ఉంటుంది. హైట్ కూడా రిస్ట్రిక్ట్ చేసుకోండి. మధ్యలో, రోడ్డు మధ్యలో కరెంటు తీగలు ఉన్నాయి, చాలా ప్రమాదాలు కొని తెచ్చుకుంటా ఉన్నారు. ఇప్పటికీ దాదాపుగా తొమ్మిది మంది నవయువకులు కరెంటు తీగలను తాకి ముట్టించుకొని దుర్మరణం పాలైనరు. ఇది చాలా బాధాకరం. ఇటువంటివి దుర్ఘటనలు పునరావృతం కాకుండా మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. అందుకే హైటు, మీడియం హైటు, తక్కువ హైట్ ఉన్న విగ్రహాలను తీసుకొస్తే ఇటువంటి ఏ ఇబ్బందులు కూడా ఉండవని చెప్పి మళ్ళొకసారి ఇవన్నీ సూచనలు కూడా పాటించుకొని మన నవరాత్రి, గణేష్ నవరాత్రి ఉత్సవాలను దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
సార్, మండపాల నిర్వాహకులు కొన్ని సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చినారు. దాని గురించి ప్రభుత్వం
వారి కొన్ని సమస్యలు అవన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తారు. గణేష్ నిర్వహణ కమిటీ ఉంది కదా, వాళ్ళు తీసుకెళ్తారు. కలెక్టర్ గారు, ఎస్పీ గారు కొన్ని విషయాల్లో నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అది వాళ్ళు చర్చించి అధికారులు నిర్ణయం తీసుకుంటారు.